శ్రీ VNR న్యూస్కి స్వాగతం. పుంగనూరు పోలీస్ స్టేషన్ తనిఖీ చేసిన కర్నూలు రేంజ్ డీఐజీ కోయ ప్రవీణ్. పుంగనూరు పట్టణంలోని పోలీస్ స్టేషన్ను ఆదివారం కర్నూలు రేంజ్ డీఐజీ కోయ ప్రవీణ్ తనిఖీ చేశారు. ఈ సందర్భంగా స్టేషన్ పరిసరాలు, కార్యాలయ విభాగాలు, పలు రికార్డులను ఆయన సమగ్రంగా పరిశీలించారు. పోలీస్ స్టేషన్ నిర్వహణ మరింత మెరుగుపడేలా అధికారులకు పలు సూచనలు చేశారు. ఈ మేరకు డీఐజీ మాట్లాడుతూ పెండింగ్ కేసులను వేగవంతం విచారించి త్వరితగతిన పూర్తి చేయాలని ఆదేశించారు. గ్రామాల్లో అసాంఘిక కార్యకలాపాలు జరగకుండా ముందస్తు సమాచారం సేకరించి తక్షణ చర్యలు తీసుకోవాలని సూచించారు. ప్రజలకు మెరుగైన పోలీసు సేవలు అందించే దిశగా అధికారులు పనిచేయాలన్నారు. పుంగనూరు పోలీస్ స్టేషన్లో సిబ్బంది కొరత ఉన్నట్లు తమ దృష్టికి వచ్చిందని, అవసరాన్ని బట్టి సిబ్బందిని పెంచే ప్రయత్నం చేస్తామని డీఐజీ తెలిపారు. ఈ కార్యక్రమంలో అన్నమయ్య జిల్లా ఎస్పీ ధీరజ్, డీఎస్పీ మహేంద్ర, సిఐలు సుబ్బారాయుడు, రాంభూపాల్, ఏఎస్ఐ అశ్వత్థనారాయణతో పాటు ఇతర పోలీసు సిబ్బంది పాల్గొన్నారు.
ఇటీవల జరిగిన జిల్లాల పునర్విభజనలో భాగంగా పుంగనూరు, చౌడేపల్లి సర్కిల్ ఇంత గతంలో మన చిత్తూరు జిల్లా నుంచి అన్నమయ్య జిల్లా ఇప్పుడు మదనపల్లి హెడ్ క్వార్టర్గా కొత్తగా ఏర్పడిపోయే అన్నమయ్య జిల్లా ఏదైతే ఉందో మదనపల్లి హెడ్ క్వార్టర్గా జిల్లా హెడ్ క్వార్టర్ ఒకటి బదలాయించడం జరిగింది. అదే మాదిరిగా పుంగనూరు, చౌడేపల్లి సర్కిల్స్ కూడా మనకి మదనపల్లి అన్నమయ్య జిల్లాకి రావడం జరిగింది. సో ఇదంతా కూడా కర్నూలు రేంజ్ పరిధిలోకి వస్తుంది. సో అందులో భాగంగా ఈ ఏరియా ఇప్పుడు మాకు కొత్తగా రావటం వల్ల ఈ 4 మండలాలు ఇక్కడ అవగాహన పెంచుకోవటం కోసమే మొత్తం ఒక టూర్ ప్రోగ్రామ్ లాగా ఇటు రావటం జరిగింది. సో ఇక్కడ మొత్తం ఇందాక అది సడుం విజిట్ చేయడం జరిగింది, సడుం పోలీస్ స్టేషన్. అలాగే చౌడేపల్లి సిఐ గారు మనతో పాటు వచ్చారు. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత చౌడేపల్లి సిఐ గారు అలాగే పుంగనూరు సిఐ గారు ఇద్దరితోనూ కూడా ఇక్కడ స్థితిగతుల గురించి జస్ట్ ఒక బ్రీఫ్గా చూచాయిగా తెలుసుకోవటం జరిగింది. ఏదైనా ఉంటే మీరే చెప్పాలి, ఇది మేము కొత్త కాబట్టి మాకు పెద్దగా అవగాహన ఉండదు. Request you to educate us and inform us regarding the intricacies of this. ఈ ప్రాంతం యొక్క లోటుపాట్లు, కష్ట సుఖాలు ఏదైతే ఉందో మీరు ఈ ప్రాంత వాస్తవ్యులు కాబట్టి మాకన్నా మీకే సంపూర్ణమైన అవగాహన ఉంటుంది. మాకు తెలిస్తే ఎక్కడైతే మా యొక్క అవసరం ఉంటుందో మేము చేయగలిగింది ఏదైనా ఉంటే ఖచ్చితంగా కూడా మేము అవి తెలుసుకుని మేము చేయగలిగినవన్నీ కూడా ఏవైతే లోటుపాట్లు ఉంటామో అన్నీ పూడ్చుకుంటా ఇక్కడ పీస్ఫుల్ ఎన్వైర్న్మెంట్తో ఇక్కడ పోలీసింగ్ స్ట్రాంగ్గా ఎస్టాబ్లిష్ అయ్యే విధంగా మేము చర్యలు తీసుకుంటాం. ఇంతకుముందు గతంలో 3 సంవత్సరాల క్రింద జిల్లాల విభజన జరిగినప్పుడు కూడా ఈ చిత్తూరు జిల్లా నుంచి కొంత భాగం, ఆ కడప జిల్లా నుంచి కొంత భాగం అన్నమయ్య జిల్లాగా రాయచోటి కేంద్రంగా ఏర్పడింది. సో ఆ సమయంలో చిత్తూరు జిల్లా వాళ్ళు అన్నమయ్య జిల్లాకి ఎవరైతే బదలాయించబడ్డారో చాలా మంది రాకుండా అక్కడే ఉండిపోవడం జరిగింది. ఆ యొక్క ఇలాంటి ఇబ్బందులు ఉన్నాయి. ఇప్పుడు ఇంకా ఇది ప్యూర్లీ పాత చిత్తూరు జిల్లాలోనే సింహభాగం ఉండటం వల్ల చిత్తూరు జిల్లా సిబ్బంది ఇక్కడికి రావటానికి పెద్ద ఇబ్బంది ఉండకపోవచ్చు. అది ఒక కొంచెం టైం, ఒక ఈ నెలాఖరులోగా ఈ యొక్క ఈ మెన్ ఏదైతే ఉందో దాని సాధక బాధకాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా పూర్తయిపోతాయి. అటు అదేలే శాంక్షన్ స్ట్రెంత్ మొత్తం ఆల్ ర్యాంక్స్ 70 మంది, ఇప్పుడు 30 మంది.
పుంగనూరు.
అదే అప్పుడేదో క్రిందటి సంవత్సరం ఏదో హత్య జరిగినప్పుడు ఇక్కడ ఉన్న సిబ్బంది అందరినీ బదలాయించారు, మళ్ళీ అక్కడ వాళ్ళకి తగ్గ రాలేదంటున్నారు. అది ఇప్పుడు ఈ 6వ తారీఖు ఈ పునర్విభజన గురించి ఇది మంగళగిరిలో మీటింగ్ ఉంది. అయిన తర్వాత ఇద్దరు ఎస్పీలు పిలిపించి, ఇంకోటి ఏంటంటే చిత్తూరు అనంతపూర్ రేంజ్ అయినా కానీ కర్నూలు కింద అడ్మినిస్ట్రేషన్ మ్యాన్ పవర్ కంట్రోల్ కర్నూలు కాబట్టి అసలైతే ఇద్దరు ఎస్పీలని పిలిపించి ఏదైతే సిబ్బంది వ్యవహారం అవుతుందో అది పూర్తి చేస్తాం.
యాక్సిడెంట్ కూడా ఎక్కువ జరుగుతుంది.
అవి చూస్తారండి, వరుసగా వస్తాం అన్నిటికీ. ఇప్పుడే చెప్తున్నారు ఇది పుంగనూరు ఈ కల్లూరు రోడ్డు కూడా ఎగుడు దిగుడు ఉంటాం అంటే నాకు చూస్తే అనిపించింది, బండి నీకు వస్తూ వస్తూ యాక్సిడెంట్ స్కోప్ చాలా ఎక్కువ ఉంది. బండి పల్టీ కొట్టడం కూడా చాలా చాలా చోట్ల చాలా మలుపుల్లో అయితే బండి పల్టీ కొట్టే ప్రమాదాలు కూడా ఉన్నాయి.
క్రైమ్
అవన్నీ ఏం చేయాలనేది మేము ఎస్పీ గారు డిఎస్పీ గారు చూసుకుంటారు, సిఐ గారు.
ఈ పక్క కర్ణాటక, ఈ పక్క తమిళనాడు దగ్గర దగ్గర సార్, క్రైమ్ ఎక్కువ ఉంది సార్.
అదేనండి, అన్నీ చూసుకుంటాం, ఏం ఇబ్బంది లేదు, అన్నీ చూసుకుంటాం. ముందు ముందు ఇదేంటంటే ఫస్ట్ సెటిల్ అవ్వాలి, ఈ సిబ్బంది వ్యవహారం సెటిల్ అయిపోతే ఉన్నాయన్నీ మనం చూసుకుందాం.
సార్ మీరు ఎలాంటి విషయాలు నోటీస్ చేయరు సార్? చదువు కానీ
ఒక్క రోజులో ఏం తెలుస్తుంది స్వామి, జిల్లా ఈ పోలీస్ ఈ సరి రెండు సారి పోలీస్ ఈ సర్కిల్ పోలీస్ స్టేషన్ 4 వచ్చే మనకు 3 రోజులు అయింది. ఊరినే చదువులో ఆగాం, ఇలా ప్రయాణించుకుంటూ ఇక్కడికి వచ్చాం. రోడ్డు అయితే బాగాలేదు, రోడ్డు ఇంజనీరింగ్ స్ట్రక్చర్ బాగాలేదు, యాక్సిడెంట్స్, టూ వీలర్స్, తర్వాత ఈవెన్ ఆటోలు పల్టీ కొట్టే ఛాన్స్ అయితే ఈ రోడ్డు స్ట్రక్చరల్ ఎఫెక్ట్ వల్ల అయితే అది క్లియర్ కనిపించింది. నేను ఏకైక అబ్జర్వేషన్ అంటే అది ఒకటే ఇప్పటికైతే. నెక్స్ట్ టైంకి ఇంకేమన్నా చెప్పగలను.
గంజాయి ఉంది సార్.
గంజాయి ఉందా? నాకు తెలియదయ్యా, మీరు అదే అడుగుతున్నారు. ఉంటే ఖచ్చితంగా ఆల్రెడీ మదనపల్లి, పీలేరు, గుర్రంకొండ అన్ని చోట్ల కూడా మనం ఇది డికాయ్ ఆపరేషన్స్ చేసి చిల్లరగా గంజాయి అమ్మే వాళ్ళ మీద మనం ఉక్కుపాదం మోపాం. అదే మాదిరి ఇక్కడ కూడా చేస్తామండి. ఇక్కడ ఏమైనా పండించే అలవాటు, ఈ ట్రాన్సిట్ ఎక్కువ ఉంటుంది. ఒరిస్సా నుంచి వస్తూ ఇక్కడ నుంచి అటు ఇటు బార్డర్ అవటం వల్ల అన్నిటి మీద చర్య తీసుకుంటాం.
ఇక్కడ 7 తండా సంయుక్తంగా సంయుక్తంగా ఎక్సైజ్ అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ కలిసి
సరే, మరి బెల్లం కూడా ఇక్కడ తయారవుద్ది కదా, చేద్దాం చేద్దాం నాయన, అన్నీ చేద్దాం. బెల్లం తయారు చేసేదే మీ పొంగనూరులోనే, ఈ పక్కనే కదా చిత్తూరు బెల్లం అంటారు కదా, నల్ల బెల్లం.
పుంగనూరులో బెల్లం లేదు సార్.
చిత్తూరు సార్, చిత్తూరు అనుకున్నా.
మా వ్యాపారం అంతా పుంగనూరు నుంచి అంట కదా, మాకు నోట్ పంపిస్తారు కదా, చింతపండు బెల్లం వ్యాపారం అంటే ఇక్కడ.
చింతపండు సార్, చింతపండు ముందు బెల్లం లేదు సార్,
మరి నల్ల బెల్లం తయారు చేసి ప్రపంచాన్ని అందరికీ సారా కాసుకోవటానికి సప్లై చేసేదే మీరు, మీ ఊర్లో కాస్తున్నారంటే అట్టయ్యా.
అంటే మీరు ఒక మాట అనేది మాట సార్.
ఇప్పుడు లేదు సార్.
ఇప్పుడు సార్ ఇది బెల్లం అనేది ఇక్కడ లేదు సార్. ఇక్కడ చిత్తూరు నుంచి బెల్లం సప్లై ఉంది, ఇక్కడ లేదు.
ఇప్పుడు అదేనైనా మీ పక్క ఊరే కదా. ఇప్పుడు మీ ఎక్కడ, నేను ఎక్కడ కాదు, ఒరిస్సా సరిహద్దులోనూ లేకపోతే ఛత్తీస్గఢ్ సరిహద్దులో బెల్లం పట్టుకుంటే చిత్తూరు బెల్లం.
చిత్తూరుకి సప్లై చేస్తారు.
మేము పట్టుకుని కేసు కట్టేటప్పటికి చిత్తూరు ఈ బెల్లం తయారీదారులు హైకోర్టు ఆర్డర్ ఉండేది, బెల్లం పట్టుకుంటే కేసు లేదని.